Hello friends, welcome back to KonaseemaVehicles. Friends, ఈరోజు అమ్మకానికి bajaj truck auto అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరఫున ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ఈ వెహికల్ని జూలైలో అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ న్యూ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అసలు యూజ్ చేయలేదు. ఫ్రెండ్స్, ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా క్లియర్గా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే కాకినాడలో అయితే అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.